వెళ్ళిరామ్మా.
వెళ్తాను. ఎక్కడికి వెళ్తాను? మీ ఆవిడతో చెప్పి మరీ వెళ్తాను. నిన్ను నలుగురిలో వెధవం చేసి మరీ వెళ్తాను.
అదిగో మా ఆవిడ వస్తుంది. సీత రామ్మా, రా రా రా. ఈవిడ గిరిజట. హైదరాబాద్లో ఆ జనార్దన్ హోటల్లో ఈవిడతో నేను ఉన్నానట, డబ్బు ఇవ్వాలట. నాకే అర్థం కావటం లేదు, నీకేమైనా అర్థమవుతుందా సీత?
అర్థం అవటానికి ఏముందండి, మనిషిని చూస్తేనే తెలుస్తుందిగా డబ్బు కోసం చెడి బ్రతికే మనిషిని. ఏమిటండి మీరు కూడా ఇలాంటి పశువుని వెనకేసుకొస్తున్నారు? కోసం ఏమైనా చెయ్యి, అంతేకాని దేవుడు లాంటి మనిషి మీద నిందలు వేయకు. ఆ దేవుడు కూడా క్షమించండి నిన్ను. నీకు డబ్బు కావాలంటే ఆయన కాళ్ళ మీద పడు, ఎడం చేత్తో పారేస్తాను. అనవసరంగా అడ్డుతో తొక్కకు.
సీత సీత తొందరపడకమ్మా, ఆవిడ కూడా ఆడదే. ఏ ఆధారాలు లేకుండా ఇంత దూరం ఎందుకు వస్తుంది చెప్పు. ఏమ్మా, నిన్ను చూస్తే నాకు జాలేస్తోంది. ఏమైనా ఆధారాలు ఉన్నాయమ్మా? చెప్పమ్మా.